గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జై శ్రీరామ్, వందే మాతరం. అందరికీ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. అలాగే నా వాళ్ళందరూ అంటే మీరంతా అర్థం చేసుకోవాలని ఆశిస్తూ నాలుగు విషయాలు మీతో పంచుకోవాలనుకుంటున్నానండి. మనము స్వాతంత్రం వచ్చింది అనుకుంటున్నాము. సంవత్సరానికి రెండు సార్లు జెండా వందనం చేస్తాము. ఆ రోజు కాసేపు ఆనందంగా ఉంటాం. టీవీలో కాస్త ఆ మిలిటరీ, ఎయిర్ ఫోర్స్, నేవీ వల్ల విన్యాసాలు చూపిస్తారు. న్యూఢిల్లీ నుండి ప్రత్యక్ష ప్రసారం చూస్తాము. ఆ రోజు మనకు గర్వంగా ఉంటుంది, ఆనందిస్తాము. ఏమిటంటే బ్రిటిష్ వాడు ఈ దేశాన్ని వదిలి వెళ్ళిపోయాడు, ఒక దరిద్రం వదిలింది, మనకి స్వాతంత్రం వచ్చింది అనుకుంటున్నాం మనము. నిజంగా మనకి స్వాతంత్రం వచ్చిందా? వచ్చిన స్వాతంత్రాన్ని మనం దుర్వినియోగం చేసుకుంటున్నామా? కాస్త మనం కూడా ఆలోచించుకొని సంస్కరణలు తీసుకురావాలండి. ఎవరిని వాళ్ళు ఖచ్చితంగా హిందువులు సంస్కరించుకోవాల్సిన అవసరం చాలా ఉంది. ఇంగ్లీష్ వాడు వెళ్ళిపోయాడు, బాగానే ఉంది. ఇప్పుడు తెల్లవాళ్ళు ఎవరు కూడా దేశంలో ఎక్కడ కనిపించడం లేదు, ఏ టూరిస్టులు తప్పితే. కానీ ఆ తెల్లవాడి భావజాలం ఏదైతే ఉందో అది మన బుర్రల నిండా బూజు ఫుల్గా పట్టు ఉంది. అవునా కాదా చెప్పండి? పిల్లలకి చిన్నప్పటి నుంచి ఏబిసిడి దగ్గర నుండి మొదలుపెట్టి మనం వాళ్ళకి అసలు తెలుగు నేర్పడం మానేసాం. స్కూల్స్లో ఎలాగో మొదటి నుంచి ఇంగ్లీష్ మీడియంలోనే వేస్తున్నాము, తప్పటి పరిస్థితి, ఇంగ్లీష్లోనే చదువుతున్నవారు. కనీసము ఇంట్లో అయినా సరే పిల్లలతోటి తేట తెలుగులో మాట్లాడాలి. నాలుగు లైన్లు అయినా సరే ఇంగ్లీష్ పదాలు లేకుండా మాట్లాడాలి. పిల్లలకి ఏదైనా తెలుగులో పద్యాలు నేర్పించాలి, తెలుగులో ఉన్న మంచి మంచి పుస్తకాలు చదివించాలి. ఇలాంటి ఆలోచనలు ఈ కాలం తల్లిదండ్రులకి ఎక్కువగా కలవట్లేదండి అసలుకి. ఎందుకంటే వీళ్ళకి ఇలాంటి అభిరుచులు లేవు, ఇంక వీళ్ళ పిల్లలకి ఏం నేర్పిస్తారు చెప్పండి. నేను కూడా నా చిన్న పిల్లల్ని ఎప్పుడైనా పార్క్ అలా తీసుకెళ్తూ ఉంటాను కదా, వేరే వాళ్ళ తల్లులు తండ్రులు కూడా పార్కుకు పిల్లల్ని తీసుకుని వస్తారు. వాళ్ళు ఆ నాలుగేళ్ల పిల్లవాడిని పిల్లని పిలవాలంటే కూడా ఇంగ్లీష్లోనే పిలుస్తారు. మాట్లాడే రెండు ముక్కలు ఇంగ్లీష్లోనే మాట్లాడతారు. ఏంటంటే ఇంట్లో తల్లిదండ్రులు కూడా ఇంగ్లీష్లో మాట్లాడుతూ ఉంటే పిల్లలకి ఇంగ్లీషే వచ్చేస్తుంది. ఇహ వాళ్ళు ఈ మంచినీరు తాగినంత తేలిగ్గా ఇంగ్లీష్లోనే మాట్లాడతారు. ఏమండి తెలుగు ఏం పాపం చేసింది? మనము ఎందుకు ఈ ఆత్మవంచన చేసుకుంటున్నాము? ఇంగ్లీష్ అవసరమే, ఉపాధి కోసము, పై చదువుల కోసము, వేరే దేశాలకు వెళ్ళడం కోసము, ఉద్యోగం కోసం ఇంగ్లీష్ కావాలి. అది ఎలాగో వాడుక భాష మాట్లాడుతూ ఉంటే వచ్చేస్తుంది. స్కూల్ రోజుల నుండి చెప్తున్నారు కాబట్టి స్కూల్లోనూ, తర్వాత హై స్కూల్లో, కళాశాలలో అదే మాట్లాడతారు. పిల్లలకి సహజంగా వచ్చేస్తుంది ఇంగ్లీష్. మనము కనీసం ఇంట్లో అయినా సరే తల్లిదండ్రులు అయినా తెలుగు మాట్లాడాలా అక్కర్లేదా? మీరు ఇంట్లో కూడా పిల్లలతోటి ఇంగ్లీష్ కోతలే కూస్తుంటే వాళ్ళకి తెలుగు ఎందుకు వస్తుంది? ఎప్పుడు వాళ్ళకి తెలుగు రాదో వాళ్ళకి ఆటోమేటిక్గా ధర్మం మీద శ్రద్ధ ఉండదు. ఏది నువ్వు మాట్లాడతావో దానికి నీ మనసుకి, నీ వ్యక్తిత్వానికి, సంస్కారానికి కనెక్షన్ ఉంటుందండి. ఎప్పుడు చూసినా నిరంతరము ఇంగ్లీష్లోనే ప్రవాహంలా మాట్లాడుతూ ఉంటే వాళ్ళకి ఒక తెలుగు అని, ఒక పద్ధతి, ఒక సాంప్రదాయము, సదాచారము, ఒక భాష, సంస్కృతి, వీటి మీద శ్రద్ధ ఎందుకు ఉంటుంది చెప్పండి? అసలు ఎందుకు ఆలోచిస్తారు వాటి గురించి? ఆ విధంగా మన పిల్లలకి మన పద్ధతులు సాంప్రదాయంగా నేర్పకుండా పెంచామంటే, తెలుగు భాష కూడా సరిగ్గా నేర్పకుండా పెంచామంటే వాళ్ళు ఏం చేస్తారో తెలుసా? కంప్లీట్గా ఇంగ్లీష్ వాళ్ళ పద్ధతి అలవాటు చేసుకొని రేపు మన మొహాలు కూడా చూడరు. మనం పోతే శ్రాద్ధము పిండం కూడా పెట్టరు వాళ్ళు. నాన్ సెన్స్, ఎందుకు ఇవన్నీ కూడా పిచ్చి పిచ్చి కట్టుబాట్లు, అక్కర్లేని ఆచారాలు అని మాట్లాడతారు. ఆ రోజు మనకి తెలిసి వస్తుంది మనం చేసిన పిచ్చి పనులకి పర్యవసానం ఎలా ఉంటుందని. కనీసము బయట ఇంగ్లీష్ ఎలాగో ఉద్యోగం చేసే వాళ్ళకి, వ్యాపారం చేసే వాళ్ళకి, పిల్లలకి అందరికీ కావాలి. ఇంట్లో అయినా సరే కుటుంబ సభ్యుల వరకు చక్కటి తేట తెలుగులో మాట్లాడడానికి ప్రయత్నం చేయండి. కనీసం ఈ సత్సాంప్రదాయం పాటించి తర్వాత తరాలు వాళ్ళకి మనం అందించగలుగుతాం. ఇదోటి గుర్తుపెట్టుకోవాలి. ఇది స్వాతంత్ర్యం లేమే కదా. నీ మాతృభూమి మీద నీ భాషలో మాట్లాడకుండా ఇంట్లో కూడా పరాయి భాషలో మాట్లాడుకోవాల్సిన దౌర్భాగ్యం నీకేంటి? ఎక్కడుంది నీకు స్వాతంత్రం? ఆలోచించండి ఒకసారి హిందువులు. ఇంకొక విషయము, వీళ్ళకి అసలు ఇది హిందూ దేశము, ఇక్కడే కదా గీత, రామాయణ, భారత భాగవత గ్రంథాలు వచ్చింది. భగవంతుడి అవతారాలు వచ్చింది కూడా ఈ పవిత్ర భూమి మీదే కదా. ఇది కర్మభూమి, ప్రత్యేకించి భారతదేశం. ఇప్పుడు ఎంత సెక్యులర్ అనేసి రాజ్యాంగం చెప్పినా కూడా అందరికీ హృదయాంతరాలలో తెలుసు ఇది హిందూ దేశము, హిందువుల భూమి. సనాతన ధర్మము ఎప్పటి నుండో భూమికి పూర్వం నుండే పాటించబడుతూ వస్తున్న భూమి ఇది. ఇక్కడ హిందువులు సెక్యులర్ భావజాలంతో బ్రతుకుతూ ఉంటారు. నీ భాషలో మాట్లాడవు, కనీసం నీ దైవం గురించి నువ్వు తెలుసుకో. ఇంకొకడు ఇది నా మత గ్రంథం అంటాడు, ఇంకొకడు అది నా మత గ్రంథం అంటాడు. నీవు కనీసం నీ భగవద్గీత గురించి కూడా కరెక్ట్ చెప్పుకోలేవు. భగవద్గీతలో మొదటి అధ్యాయంలో నాలుగైదు శ్లోకాలు కూడా చెప్పడం రాదు. అది అసలు చదవు, ఇంట్లో కూడా పెట్టుకోవు, నీకే రాదు, పిల్లలకి ఇంకేం నేర్పుతావు? కనీసం నా ధార్మిక గ్రంథాలు, కనీసం ఒక గీత, రామాయణం, భారతం, భాగవతం ఇవైనా కూడా ఇంట్లో ఉండాలి. రామాయణ భారతాలు ఇంట్లో లేకుండా హిందువులు ఎలా అవుతారండి చెప్పండి? కనీసం నైనేం పెట్టుకోవాలి. ఏ ఆదివారమో, ఏకాదశి రోజో, సెలవు రోజో, సాయంత్రం వేళ, మధ్యాహ్నం వేళ ఖాళీగా ఉన్నప్పుడు ఒక పది నిమిషాలైనా తీసి చదువుకోవాలి. ఇవి నా పుస్తకాలే, నాకు వాన్మయమే, నా వారసత్వ సంపద, చదువుకుంటే మంచి విషయాలు తెలుస్తాయి, నేను నా పిల్లలకి కానీ ఇంకెవరికైనా చెప్పుకోగలుగుతాను అంటే స్వార్థం కొద్దైనా ఎందుకు చదవరు చెప్పండి? పొద్దున్న లేచిన దగ్గర ఇంగ్లీషు న్యూస్ పేపర్లు, ఇంగ్లీష్ మ్యాగజైన్లు, ఇంగ్లీష్లో వార్తలు చూడాలి అవి కూడా. కానీ కనీసం నీ వాన్మయము, నీ ధార్మిక గ్రంథాలు నీ ఇంట్లో ఉంచుకొని చదువుకోకుండా ఇదేం భావదారిద్ర్యము? ఎక్కడుంది అసలు భావస్వేచ్ఛ? సంతానం కనకూడదు, ఒకళ్ళని లేదా ఇద్దరిని కనండి అనే ఒక వెర్రి ప్రచారం చేసి కుటుంబ నియంత్రణ చేసేది కేవలం హిందువులకి. కేవలం హిందువులే. గత ముప్పై ఏళ్ల నుంచి నలభై ఏళ్ల నుంచి సంతానం ఒకళ్ళు లేదా ఇద్దరు మాత్రమే సరిపోతారు, ఎక్కువ మందిని కనకూడదంట అని స్ట్రిక్ట్ గా అమలు చేస్తున్నారు. అప్పుడు ప్రభుత్వాలకు భయపడి అమలు చేస్తున్నారు. ఇప్పుడేమో మేము కనలేము, మాకు కెరీర్ చూసుకున్న వాళ్ళు ఎవరు లేరు, ఎందుకులే ఒకళ్ళు చాలే, ఒకళ్ళనైతే అన్ని ఏర్పరిచి గారాబంగా పెంచగలము, ఇద్దరినైతే అలా పెంచలేము. ఇలాగ రకరకాల భావదారిద్ర్యాలతోటి హిందువులు కనీసం ఇద్దరు పిల్లలు కూడా వద్దు అనుకునే వాళ్ళు ఎక్కువైపోతున్నారు. బాబు గాని బాబు గాని ఒక్కళ్ళు చాలండి నాకు. అవతల వాళ్ళు ఇదే రోజుల్లో ఇంత ఖరీదైన రోజుల్లో అరడజన్ మందిని కంటున్నారే, కనీసం నలుగురిని కంటున్నారే, వాళ్ళకి ఏ కుటుంబ నియంత్రణ లేదే. రేపు నీ జాతి తక్కువైపోయి వాడి జాతి ఎక్కువైపోయి వాడి కత్తుచ్చుకొని మన మీదకి వస్తే ఆ రోజు ఏం చేస్తాం మనం? నలుగురు ఐదుగురు కనమని నేను చెప్పడం లేదండి, కనీసం మినిమం ఇద్దరు పిల్లల్ని కనలేరా చెప్పండి? ఇద్దరు పిల్లలకి అన్నం పెట్టి చదువులు చెప్పించిన పరిస్థితిలో ఉన్నామా? చిన్నప్పటి నుంచి అంత పెద్ద పెద్ద కార్పొరేట్ స్కూల్స్, లక్షల డొనేషన్లు కట్టి అవన్నీ అవసరమా చెప్పండి? ఏదో ప్రాథమిక విద్య, హై స్కూల్ విద్య దాకా మామూలు స్కూల్లో కూడా ఇంగ్లీష్ మీడియం ఉంది ఈ రోజుల్లో, అక్కడ చదువు చెప్పించలేమా? భార్య భర్త ఇద్దరు ఉద్యోగాలు చేస్తున్నారు కదా. ఈరోజు సంపాదించుకోవడానికి రకరకాల అవకాశాలు ఉన్నాయి, సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ ఉన్నాయి. పాత రోజులు అలా కాదు, ఉద్యోగం దొరకాలంటే చాలా కష్టంగా ఉండేది. ఇప్పుడు ప్రతిదీ తేలికైపోయింది కదా. తెలివి కాస్త ఆలోచన, కృషి చేసే స్వభావం ఉంటే ఇంట్లో నుండి కూడా ఇప్పుడు సంపాదించుకోవచ్చు. ఇద్దరిని పిల్లల్ని కూడా కనడానికి మాకు నొప్పి, మేము కనలేము అనే ఒక ఒక దరిద్రపు భావంతో హిందువులు బ్రతుకుతున్నారంటే ఏం చేయాలి? అరే ఇద్దరు పిల్లల్ని పెంచలేరా చెప్పండి? నేను చూసానండి, ఆవేదనతో మాట్లాడుతున్నారు. బాగా డబ్బు ఉండి ఏ ఇబ్బంది లేని వాళ్ళు కూడా ఒక్కరిని కనీసం చాలు, వాళ్ళని పెంచితే చాలు అనేసి మాట్లాడుతున్నారండి హిందువులు. అన్య మతస్థులు ఎవ్వరు ఈ మాటలు మాట్లాడడం లేదు. నేను ఆదుర్దాతోటే, ఆపదొస్తుందేమో అనే భయంతో మాట్లాడుతున్నాను నేను, కనీసం ఇప్పుడైనా అర్థం చేసుకుంటారేమోనని. ఇంకోటి విపరీతమైన కులపిచ్చి, కొలగజ్జి. నీ కులంలో వాళ్ళని ఎవరైనా ఏదన్నా అంటే నువ్వు దండెత్తుకొస్తావు, మొత్తం ఏకం చేసేసి పక్క కులం వాడి మీద పడిపోతారు. ధర్మం గురించి, దే దైవం గురించి మాట్లాడినప్పుడు ఈ కుల సంఘాల వాళ్ళు, ఈ కుల పెద్దలు, ఈ కుల పిచ్చి వాళ్ళందరూ ఏమైపోతారండి? హిందువులు కాదా వాళ్ళంతా? నీ కులాన్ని అంటే నీ కోపం వచ్చేది. ధర్మాన్ని గురించి ఇష్టం వచ్చినట్టు విచక్షణ లేకుండా మన దైవాన్ని గురించి, ధార్మిక గ్రంథాల గురించి వక్రీకరించి దూషించి అన్య మతస్థులు మాట్లాడుతున్న రోజు మీరు పల్లెత్తి నోరెత్తి మాట్లాడారా? కులం ఉండాలి, కులం ఉంటుంది, గోత్రం ఉంటుంది, వంశము, సాంప్రదాయము, ఏవో కుల కట్టుబాట్లు అందరికీ ఉంటాయి. ఎక్కడ ఉండాలి? గడప లోపల ఉండాలి. నీ కులంలోనే నువ్వు చేసుకో, నీ కులానికి సంబంధించిన కట్టుబాట్లు పాటించుకో, నీ పద్ధతితో నువ్వు నడుచుకో, ఎవరు కాదన్నారు? కానీ గడప బయటకు వచ్చిన తర్వాత మనందరం హిందువులమి, సమైక్యంగా ఉండాలి, సమైక్యంగా లేకపోతే ధర్మానికి ఆపద వస్తుంది అనే ఆలోచన, విచక్షణ కనీసం ఉందా? ఎంతసేపటికి కులాలు కులాలు కులాల మధ్య గొడవలు పరిష్కారం చేసుకోవడం, కుల సంఘాలు, మా కులంలో వాడు నా కులంలో వాడు అన్నాడు, ఆ కులంలో వాడిని మా కులంలో వాడు అన్నాడు, ఇదే నా గొడవలు. ధర్మం జోలికి వస్తే మేము ఊరుకోము అని ఈ అన్ని కులాల్లో హిందువులు ఏ రోజండి కలిసిమెలిసి ఉండేది? ఎక్కడొచ్చింది స్వాతంత్రము? ఇది స్వాతంత్రమా పారతంత్రమా? భావ దారిద్ర్యంతో బ్రతుకుతున్నాం మనం. ఎన్ని దేవాలయాలు ఉన్నాయి, ఎన్ని దిబ్బలైపోతున్నాయి, శిథిలమైపోతున్నాయి. ప్రతి జిల్లాకి, ప్రతి మండల పరిధిలో కూడా, ఊర్లలో కూడా పాత రోజు నుండి ఉన్న ఎన్నో శివాలయాలు, విష్ణువాలయాలు ధ్వంసమైపోతున్నాయి, శిథిలమైపోతున్నాయి, దిబ్బలైపోతున్నాయి. స్థానిక హిందువుల నిధి నిక్షేపాలు దొరుకుతాయేమో, పాత రోజుల్లో లంకెటి బిందెలు దొరుకుతాయేమో అనేసి తవ్వేస్తున్నారు. అసలు పట్టించుకుంటున్నారు ఆ దేవాలయాల గురించి? ఏమది నీ సంపద కాదా?
నీ ఇంటి గోడ ఏదో ఒకటి కాస్త రెండు అడుగుల పక్కవాడు లాగేసుకుంటేనే మనం కోర్టుకు వెళ్ళి యుద్ధం యుద్ధం చేసుకుని తగులాడుకుంటామే. దేవాలయాలు పడిపోయి శిథిలం అయిపోతున్నా వాటి వైపు కన్నెత్తి చూడక్కర్లా. అన్ని మతస్థులు వచ్చేసి ఈ దేవాలయాలు బాగా కొడుతున్నారు, రథాలు తగలబెడుతున్నా, ఏం చేస్తున్నా కూడా హిందూ సంఘాలు వాళ్ళు మాత్రమే పోరాడాలి. మిగతా హిందువులు నిద్రపోతుంటారా, మనకి ఎందుకులే మన పని కాదులే, వాడు ఎవడో పోయి పోరాడి తన్నించుకొని కేసులు పెట్టించుకుంటాడు, మనకేం సంబంధం లే. మన ఫేవరెట్ హీరోయిన్ ఎవరన్నా అంటే ఊరుకోము, మన కులాన్ని ఎవరన్నా అంటే అంతకంటే ఊరుకోము. ఏమండి, దైవాన్ని ఏమైనా చేయొచ్చును, మన దేవాలయాలు రథాలు తగలబెట్టవచ్చు, పడేయొచ్చు, నిప్పు పెట్టొచ్చు, ఏమైనా చేయొచ్చు, మనకేమీ పట్టదు. ఏమండి, ఈ విధమైన స్వాతంత్రంలో బ్రతుకుతున్నాం మనం. మత మార్పిళ్ళు జరుగుతూ ఉంటాయి, లవ్ జిహాదులు జరుగుతూ ఉంటాయి. ఎన్ని జరుగుతున్నా కూడా వాడు నేను భాయి భాయి ఈ ధోరణిలోనే ఉంటాం. వాడు నీకు భాయి అయితే నీ బిడ్డను ఎందుకు తీసుకెళ్ళిపోతాడండి? నీకు భాయి అయితే నీ బిడ్డను కాపాడాలా, నీ బిడ్డను ఎత్తుకెళ్ళిపోవాలా? నీ గోమాతను వాడు కూడా రక్షించాలా, నీ గోమాతను కోసుకొని తినాలా? నీ బిడ్డను తీసుకెళ్ళి లాగం చేసేవాడు, నీ గోమాతల్ని కోసుకొని పలావ్ వండుకుని తినేవాడు నీకు భాయి ఎలా అవుతాడు? ఏ రోజైనా ఆలోచించావా రోజుకి ఎన్ని వందల గోమాతలు తలలు తెగిపోతున్నాయో ఇంకొకటి కడుపు ఆహారం అవడం కోసం? గోమాత నీది కాదా? సంరక్షించుకోవాల్సిన బాధ్యత నీకు లేదా? ఎందుకు వచ్చింది స్వాతంత్రము? మనం హాయిగా తిని ఇష్టం వచ్చినట్టు తిరగడానికి వచ్చింది స్వాతంత్రం, అంతే కదా. నలభై సంవత్సరాలు అయింది ముస్లిం ఫకీర్ని తీసుకొచ్చి హిందూ సమాజంలో దేవుడిని చేసి వీధి కరడజన గుళ్ళు కట్టించేశారు. ఎవడన్నా ప్రశ్నించాడా హిందూ అనేవాడు? ఈ ముస్లిం ఫకీరు మాకు అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు ఎలా అవుతాడు రా అని ప్రశ్నించకపోగా గుంపులు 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 కిలోమీటర్ల పరిధిలో క్యూ లైన్ ఆ గుళ్ళలో పోవడానికి ఏంటంటే కోరికలు తిరిగి మ్యాజిక్లు జరుగుతున్నాయంట. రేపు ఆ మతస్థులు వచ్చి పడితే మన బతికి ఒక మ్యాజిక్ అయిపోయింది, నవ్వులు పాలైపోద్ది. అందరూ మోహం మీద నవ్వుతారు నడి రోడ్డు మీద నుంచోబెట్టి. ఏం జరుగుతుందిరా బాబు, ధర్మానికి ప్రమాదం వచ్చి పడుతుంది, అసలు ఏం జరుగుతుంది? మనం ఇంతమంది హిందువులం కదా, తరతరాలుగా మంది ఇదే దేశం, ఏదైనా జరిగితే మనం ఎక్కడి పోయి బ్రతకగలుగుతాము? మన సంప్రదాయం, వారసత్వ సంపద అంతా ఇక్కడే ఉంది. మన గోమాతలు ఏమైపోతున్నాయి, మన ఆడపిల్లలు ఏమైపోతున్నారు, మన దేవాలయాలు ఏమైపోతున్నాయి? రోజు మతం మార్చడానికి వచ్చేది హిందువుల ఇంటికి, మతాలు మార్చేది హిందువులు. మత మార్పిడి గాళ్ళకి హిందువులే టార్గెట్, లవ్ జిహాదీ గాళ్ళకి హిందువుల ఆడపిల్లలే టార్గెట్, ఇంకొకడు దోచుకుపోవడానికి మన దేవాలయాలే టార్గెట్, ఇంకొకడు ఆక్రమించి వక్ఫ్ బోర్డు కింద పెట్టుకోవడానికి మన ఇల్లులు, మన దేవాలయాలు, మన దేవాలయాల భూములు, మన పొలాలు ఇవే టార్గెట్. ప్రతి వాడికి కుక్కకు బిస్కెట్ అయినట్లుగా మనం టార్గెట్ అయిపోతుంటే ఏమాత్రమైనా హిందువులకు అర్థం ఉందా? ఈ స్వాతంత్రమా మనం సాధించుకుంది? అదేమంటే మేము తెగ ఇంగ్లీష్ చదువులు చదివేశాము, సాఫ్ట్వేర్ ఉద్యోగాలు చేస్తున్నాం, మా దగ్గర డబ్బు ఉంది, ఇదేది రేపు నీ తల మీద నీళ్ళు వచ్చిన రోజు కాపాడదు. ధర్మాన్ని గురించి కనీసం మనం ప్రయత్నం చేస్తుంటే, పోరాడుతుంటే, అవగాహనతోటి చైతన్యంతో ఉంటుంటే, ఎదుర్కొంటుంటే ఆ ధర్మం మనల్ని రక్షిస్తుంది. ఆ ధర్మాన్ని మనం పట్టించుకోకపోతే మనం చదివిన ఇంగ్లీష్ చదువులు, మన దగ్గర ఉండే లక్షలాది కోట్లాది రూపాయల డబ్బు, మనకున్న పలుకుబడి, మన కులము, మన రాజకీయపరమైన సర్కిల్ ఏది మన ఆ రోజు కాపాడదు. ఈరోజు బంగ్లాదేశ్లో పరిస్థితులు ఎలా ఉన్నాయి చూడండి. ఏది అసలైన స్వాతంత్ర్యము అర్థం చేసుకోండి. స్వాతంత్రం వస్తే మనం బ్రహ్మాండంగా దుర్వినియోగం చేసుకుంటున్నాం. చట్టాల్లో రకరకాల లొసుగులు వాడుకొని ఇంకొకడు బాగుపడుతున్నాడు. మనము ఏ ముందులో ప్రస్తుతానికి బాగానే ఉన్నాం కదా అని నాశనం అయ్యేదే కాకుండా ధర్మాన్ని నాశనం చేసుకుంటున్నాం, నష్టం చేసుకుంటున్నాం. రాలేదండి నిజమైన స్వాతంత్రం. బ్రిటిష్ వాడు వెళ్ళిపోయాడు అంతే.
వాడి భావజాలము, వాడి తాలూకా దరిద్రం ఏదైతే ఉందో ఆ దరిద్రం అంతా హిందువుల బుర్రల నిండా ఉంది, సెక్యులర్ హిందువుల బుర్రల నిండా ఉంది. బ్రిటిష్ వాడు వదిలేసి వెళ్ళిన దరిద్రమే. కాబట్టి మన దేశంలో మన భూమి మీద అసలైన స్వాతంత్ర్యం కోసం ప్రయత్నం చేద్దాం. హిందూ స్వరాజ్యం రావాలి. ఛత్రపతి శివాజీ మహారాజ్ కళ ఏదైతే ఉందో ఆ కళ, ఆ కళకి మనం అందరం వారసులము. ఆ కళ నెరవేరడానికి మనం అందరం కూడా అవసరమైతే ప్రాణాలు ఒడ్డైనా సరే ప్రయత్నం చేయాలండి. ఆ రోజు వస్తుంది హిందూ స్వరాజ్యం స్థాపన ఏదైతే ఉంటుందో అది అసలైన భారతదేశపు స్వాతంత్రము. గుర్తుంచుకోవాలి హిందూ బంధువులందరూ. ధర్మో రక్షత రక్షితః, లోకా సమస్త సుఖినో భవంతు. జై శ్రీరామ్, జై భారత్, జై హింద్. కృష్ణార్పణం.